చూడండి, నేను పొద్దున్నే దోశలకైతే పప్పు అయితే నానబెట్టుకున్నా. ఇవి వచ్చేసి బియ్యము, మినపప్పు, పచ్చనగపప్పు, మెంతులు వేసి నాంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి నేను మిక్సీ పట్టుకుంటాను. పొద్దు ఒక 4 అవర్స్ అవుతుంది అంతే నాంచుకొని, అంతకంటే ఎక్కువ నాంచుకోవద్దు. ఇవి బాగా వస్తాయి దోశలు అయితే, చాలా బాగా వస్తాయి, చూపిస్తాను. ఓకే, నేను మిక్సీ పట్టుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇవి నేను పప్పులన్నీ మిక్సీలోకి వేసేసుకుంటాను. చూడండి, నేనైతే ఇలా పట్టి పెట్టేసుకున్నాను మొత్తం మిక్సీకి. అయితే నేను ఇది ఉప్పు కలపకుండా ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. ఎప్పటికంటే అప్పుడు తీసి పెట్టుకోవచ్చు, మనం వేసుకోవచ్చు, పులిసిపోకుండా. అంటే దోశ పిండి అనేది పులిసిపోకుండా బాగుంటుంది ఫ్రెష్గా. మనం వేసుకునే అప్పుడు మాత్రమే తీసివేస్తాను అనమాట. ఇదైతే నేను ఇందులో కొంచెం ఇప్పుడు సాల్ట్ కలిపి పెట్టేసుకుంటా. ఇది బయటనే పెడతా అనమాట, ఎందుకంటే మనకు రేపు పొద్దున కల్లా పులిసిద్ది. ఇది ఫ్రిడ్జ్లో, ఇదేమో మనకు బయట. రేపు పొద్దున్నే దోశ వేయడానికి నేను అయితే రెడీ చేసి పెట్టుకున్నాను.
చూడండి, పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు అసలు పనులే అవ్వవు. నైట్ 10 వరకు చేసినా అసలు అవ్వవు. అయినా కూడా చేస్తూనే ఉన్నా కానీ ఎంత పని చేసినా కానీ ఏం చేస్తుర్రు అనే మాటే వస్తుంది ఎవరికైనా. మీలో ఎంతమందికి ఇలా మాట వస్తుంది ఫ్రెండ్స్? అయితే ఇలా చేసినా కానీ మనము రేపు పొద్దునకి ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తూ ఉండాలి. మనం ఇప్పుడు వంట చేయాలి, పొద్దున్నే బాక్స్ కట్టాలా, మళ్ళీ మధ్యాహ్నం మన లంచ్లోకి చేయాలా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ రేపటికి ఏం చేసుకోవాలా అనేది సాయంత్రం కూడా వండుకొని మళ్ళీ రేపటిది కూడా ఆలోచించుకొని ఈరోజే చేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి. నాదైతే ఇలా ఉంటుంది, మీదందరిది ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ అందరిది ఇలాగే ఉంటుంది అనుకుంటాను నేనైతే. అయితే ఇవన్నీ చేసుకొని, అయితే ఆ పిండి వేసుకొని ఇవన్నీ చేసుకొని గిన్నెలన్నీ కడిగేసుకొని ఇప్పుడు సాయంత్రం అయిందండి. అవన్నీ కడిగేసి ఆడ పెట్టేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ వంట అనేది చేయాలి. పిల్లలకి ఈ లంచ్ బాక్సులు ఇవి మధ్యాహ్నం తిన్నవి అవన్నీ కడిగేసాను. వీళ్ళకి పిల్లలకి బాటిల్స్ అవన్నీ క్లీన్ చేసి అక్కడ పెట్టేసి ఇప్పుడు నేను మళ్ళీ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇలా ఉంటుంది రోజు. ఇది 10 అవుతున్నా కూడా అస్సలు పని అవ్వనే అవ్వదు. ఎంత చేసినా చేస్తూనే ఉండాలి. ఇలా ఉంటుంది. నాకైతే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, నిజంగా ఇవన్నింటికి వెలకడితే అసలు ఈ ఒక గిన్నెలు తోమిన దానికి, బట్టలు ఉతికిన దానికి, ప్రతి ఒక్కదానికి నిజంగా జీతం అనేది ఉంటే మన ఇంట్లో ఆడవాళ్ళకి అప్పుడైతే వీళ్ళకి మన పని విలువ తెలిసేదేమో అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. అలా చూసిన వాళ్ళైతే ఏముంది వండుకొని తినడం, కడుక్కోవడమే కదా అంటూ ఉంటారు.